V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ప్రతి కన్న తల్లిదండ్రులకు పిల్లలంటే అమితమైన ప్రేమ. వాళ్ళే తమ ప్రపంచంగా బ్రతికేస్తుంటారు. పిల్లలు ఏదడిగినా కాస్త కష్టమైనా కొని ఇవ్వటానికి, వాళ్ళని సంతోషపెట్టడానికే చూస్తూ ఉంటారు. అలాంటి పిచ్చి ప్రేమ ఓ కన్న తండ్రి ప్రాణం తీసిందని చెప్పొచ్చు. తన కొడుకు లిఫ్ట్ ప్రమాదంలో ఇరుక్కోవటంతో విలవిలలాడిపోతున్నాడు. ఆ కొడుకు కష్టాన్ని చూడలేక రక్షించటానికి వెళ్ళినటువంటి ఆ తండ్రి ఆ బాధను చూసి తట్టుకోలేక ప్రాణాలు విడిచినటువంటి ఘటన విషాదంగా మిగిలింది అని చెప్పొచ్చు. ఇప్పుడు ఆ లిఫ్ట్ ప్రమాదం నుంచి ఆ అబ్బాయి బయటపడినప్పటికీ కూడా తన కన్న తండ్రిని కోల్పోవడంతో ఆ బిడ్డ ఏడుస్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరి కంట కన్నీరు పెట్టిస్తోంది. అసలు ఈ ఘటన ఎక్కడ జరిగిందో వివరాల్లోనికి వెళ్దాం. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగిన ఈ దారుణ ఘటన ప్రతి ఒక్కరి కంట కన్నీళ్లు పెట్టిస్తోంది. లిఫ్టులో చిక్కుకుపోయిన తన కన్న కొడుకును చూసి తీవ్ర ఆందోళనకు గురైన ఓ తండ్రి గుండెపోటుతో ప్రాణాలు వదిలాడు. కుమారుడు సురక్షితంగా బయటపడినప్పటికీ తండ్రి మరణం ఆ కుటుంబంలో తీరని శోకాన్ని నింపింది. భోపాల్లోని జత్కేడి ప్రాంతంలో ఉన్న ఓ అపార్ట్మెంట్లో రిషిరాజ్ భట్నాకర్ తన కుటుంబంతో ఉంటున్నారు. సోమవారం రాత్రి సుమారు పది గంటల ప్రాంతంలో ఆయన తన ఎనిమిదేళ్ల కుమారుడు కోసం వెతుకుతూ అపార్ట్మెంట్ కిందకు వెళ్లారు. కింద కుమారుడు ఆడుకుంటూ కనిపించడంతో ఇంటికి వెళ్ళమని చెప్పాడు. ఆ బాలుడు పై అంతస్తులో ఉన్న ఇంటికి వెళ్లేందుకు లిఫ్ట్ ఎక్కాడు. అయితే అదే సమయంలో అకస్మాత్తుగా విద్యుత్ సరఫరా ఆగిపోవడంతో లిఫ్ట్ మధ్యలోనే ఆగిపోయింది. తన కుమారుడు లిఫ్ట్లో ఇరుక్కుపోయాడని తెలియగానే రిషిరాజ్ తీవ్ర భయాందోళనకు గురయ్యాడు. కుమారుడికి ఏమవుతోందోనన్న ఆందోళనతో రిషిరాజ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఆ సమయంలో ఆయనకు తీవ్రమైన గుండెపోటు వచ్చింది. ఇది గమనించిన అపార్ట్మెంట్ వాసులు వెంటనే రిషిరాజ్ను సమీపంలో ఉన్న హాస్పిటల్కు తరలించారు. అయితే అప్పటికే ఆయన మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. మరోవైపు విద్యుత్ సరఫరా నిలిచిపోయినా కేవలం మూడు నిమిషాల్లోనే పునరుద్ధరించారు. దీంతో లిఫ్టులో ఉన్న బాలుడు సురక్షితంగా బయటపడ్డాడు. అయితే ఈ కొద్ది నిమిషాల వ్యవధిలోనే జరగకూడని ఘోరం జరిగిపోయింది. కళ్ళ ముందే కుటుంబ యజమాని కుప్పకూలిపోవటం, ఆ తర్వాత మరణించటం ఆ కుటుంబ సభ్యులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రాథమిక అంచనాల ప్రకారం రిషిరాజ్ గుండెపోటుతోనే చనిపోయినట్టు పోలీసులు తెలిపారు. పోస్టుమార్టం నివేదిక వచ్చిన తర్వాత మరణానికి ఖచ్చితమైన కారణాలు తెలుస్తాయని తెలిపారు. లిఫ్టులో చిక్కుకున్న బాలుడు ప్రస్తుతం పూర్తి ఆరోగ్యంగా సురక్షితంగా ఉన్నాడని పోలీసులు చెప్పారు. ఏది ఏమైనా కొడుకుపై ఉన్న అమితమైన ప్రేమ అతడి ప్రాణం తీసిందనే చెప్పాలి.